Hi, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. మిత్రులారా, ఈరోజు నా మిత్రులు చాలామంది గురువుగారు మీరు చెప్తున్నారు బాగానే ఉంది, కానీ మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం అంటే చెప్పకూడదు, డబ్బు ఇవ్వవలసిన అప్పు అని చెప్పకూడదు. డబ్బు చాలా టైట్ పొజిషన్ ఉంది గురుగారు, మేము చాలా డబ్బులు ఇవ్వాల్సి ఉన్నది. కొంతమంది అంటున్నారు నేను పేకాట ఆడి కోటి రూపాయలు అప్పు చేశాను, నేను జూదం ఆడి ఇంత చేశాను, నేను ఇల్లు కట్టడానికి అంటే సొంత ఇల్లు కట్టుకోవడానికి నాకు ఇక మీరు చెప్పొద్దు, నేను అంటున్నాను సూచనగా, మీకు అర్థం కాలే కదా, అప్పు అయింది, అమ్మాయి పెళ్లి కోసం అప్పు చేశాను గురుగారు, అవి అన్నీ ఇగో ఇట్లా ఇట్లా మెడకు చుట్టుకున్నాయి. ఏమండి, డబ్బు అవసరానికి తీసుకున్నారు కదా, తీసుకున్నప్పుడు ఉన్న ధైర్యం ఇచ్చేటప్పుడు ఎందుకు లేదు నీకు? బాగా గుర్తుపెట్టుకోండి. ఒక రూపాయి వస్తాడని ఏదో ఏదో అమ్మాయి పెళ్ళి ఏదో సన్ వాడికి ఒక రూపాయి వస్తుందని ఎదుటివాడు ఇచ్చాడే నీ అవసరాన్ని తీర్చోటానికి. మరి నీ అవసరం తీర్చుకున్నావు, ఆ గండం నుంచి బయటకు వచ్చేసావు, ఆ గండం తప్పింది నీకు. ఆ డబ్బు అనే అవసరం ఆ రోజు అతను సాయం చేశాడు కాబట్టి అందులో నుంచి బయటకు వచ్చేసారు కదా. మరి ఇవ్వటానికి నువ్వే, నీలో ఏం మార్పు రాలేదు అంటే తీసుకున్నది నువ్వే, ఇవ్వవలసింది కూడా నువ్వే కదా. మరి డబ్బు ఈ వాళ్ళు అడిగినప్పుడు ఎందుకు భయపడుతున్నారు మీరు? ఒక్కొక్కళ్ళు అంటున్నారు, గురువుగారు నేను ఇవ్వవలసిన డబ్బు అప్పు వాళ్ళు ఇంటి మీద పడిపోతుంటే పరువు తీస్తుంటే నేను చనిపోదాము అని నేను రైలు పెట్టే దగ్గర అంటే రైలు ట్రాక్ కాడ వచ్చి కూర్చున్నాను, నీ వీడియో చూసి మాకు ఒక ధైర్యం వచ్చి ఫోన్ చేస్తున్నాను. ఇది అంటే నీ అవసరానికి వాడుకుంటావు, మరి ఆ డబ్బును తిరిగి ఇవ్వడానికి ఎందుకు ఇంత భయపడుతుర్రు? డబ్బు ఎప్పుడైతే తీసుకుంటావో ఆ రోజు నుంచి మీరు అనుకోవాలి, నేను ఈ డబ్బుని సులభంగా తిరిగి ఇచ్చేయగలను, ఎస్, కానీ నేను ఈ డబ్బు తీసుకుంటున్నాను కానీ ఎలా ఇవ్వను, ఇంకెవరి దగ్గర పోయి అప్పు చేయాలి, ఇలా ఇలాంటి నెగిటివ్ ఆలోచన చేయటం వల్ల నీకు డబ్బు రాదండి, ఇంకా ఇంకా అప్పులో కూరకపోతారు మీరు. కనుక ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి ఉంటే మీరు చెప్పండి, తండ్రి విశ్వమా, అద్దం ముందు చెప్పుకోండి. ఏమని చెప్పాలి? తండ్రి విశ్వమా, నా అవసరానికి నా అవసరానికి ఆదుకున్న నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి, నన్ను ఆదుకొని డబ్బులు ఇచ్చి ఆదుకున్న అతనికి నేను చాలా సులభంగా, అతను కూడా ఇబ్బంది పడకుండా అడగక ముందే అడగక ముందే నేను సులభంగా సులభంగా ఇచ్చినందుకు సహకరించిన నీకు చాలా చాలా కృతజ్ఞతలు.
నాకు వేరే వాళ్ళ దగ్గర రావాల్సిన డబ్బులు చాలా సంతోషంగా ఆనందంగా నాకు వచ్చి చేరినందుకు విశ్వానికి వారందరికీ కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బు నేను ఎంత డబ్బు అయితే ఇవ్వవలసి ఉందో అంతకు మించి వంద రెట్లు డబ్బు నా దగ్గరకు వచ్చి చేరినందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను డబ్బులు ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళందరూ వారి జీవితం హ్యాపీగా ఆనందంగా ఉంటూ నాకు కొద్దిగా సమయం నాకు కొద్దిగా సమయాన్ని ఇచ్చినందుకు విశ్వానికి వారందరికీ కృతజ్ఞతలు. మిత్రమా, నేను నీ దగ్గర తీసుకున్న డబ్బు నా అవసరాన్ని తీర్చింది కనుక ఆ డబ్బుకి నీకు చాలా చాలా కృతజ్ఞతలు. అంతేగాని వాణ్ణి చూసి ఏదో గండు సీమలు కొట్టినట్టుగా వాణ్ణి చూసి మీరు భయంతో పరిగెత్తే నీలో ఉన్న ఆత్మశక్తి, ఆ విశ్వశక్తి ఏం చేస్తుందంటే వాణ్ణి భయపెట్టేస్తుంది. ఎవరు? డబ్బులు ఇచ్చిన వాడికి. ఎందుకంటే నువ్వు డబ్బులు తీసుకున్నప్పుడు బతిమాలినట్టుగా, డబ్బులు తీసుకున్నట్టు ఆ ధైర్యము, ఆ కాన్ఫిడెన్స్ నీలో కనిపించట్లా. ఏం పని, నువ్వు ఎగగొడతాయేమో, ఎక్కడైనా పారిపోతావేమో. మరి అలాంటి క్రియేటివిటీ ఎవరు చేసుకుంది? నీ మైండే. కనుక అప్పు ఎలా అయితే తీసుకున్నావో అంతకు మించి అంతకు మించి గొప్ప సంతోషంతో ఆనందంతో తిరిగి ఇచ్చేయాలి. కానీ నువ్వు అక్కడ ఈటానికి కూడా నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి, మరి ఎక్కడి నుంచి వస్తాయని తీసుకున్నావు చెప్పు. నేను మాట్లాడితే ఇలానే ఉంటుంది, కోసినట్టు ఉంటుంది. కారం ఇంత ముద్ద గొడ్డు కారం కింద పెట్టినట్టుంటుంది, మంట వస్తుంది. ఎస్, ఎందుకంటే ఎందుకంటే నువ్వు తీసుకున్నప్పుడు నువ్వే కదా, మరి ఇవ్వాల్సింది నువ్వే. కానీ భయపడొద్దు. ఎప్పుడైతే నువ్వు డబ్బు గురించి భయపడతావో నీకు రావాల్సింది, నీకు కావాల్సింది, నీ దారులన్నీ మూసుకుపోతాయి మిత్రమా. అది ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే డబ్బు గురించి ఇవ్వవలసిన వాళ్ళ అప్పు గురించి భయపడతావో అప్పుడు ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర నాలుగు దిక్కులు నీకు చీకటి చీకటి పొరలు కమ్ముకుంటాయి. అంటే నీ తలుపులన్నీ మూసుకుంటాయి. వీడు డబ్బులు తీసుకొని వీడి అవసరం తీర్చుకున్నాడు, కానీ ఇవ్వడానికి భయపడుతున్నాడంటే ఎటు పారిపోతాడో, ఏం చేస్తాడో నన్ను విశ్వం ఏం చేస్తుంది? ఎయిరా, తప్పు చేసినోడికి పోలీస్ స్టేషన్లో ఏం శిక్ష చేస్తారో అలాగా జైల్లో పడేసినట్టు నీకు నీ చుట్టూ పెద్ద వలయం ఏర్పాటు చేసి తలుపులు వేస్తుంది. ఆ తలుపు బద్దలు కొట్టుకుంటూ బయటికి వస్తావో మరి లోపల భయంతో పా దాక్కుంటావో నీ ఇష్టం. కనుక ఎప్పుడు కూడా డబ్బుతో అప్పుతో భయపడద్దు. అది అయిందంటే నీ మంచికే. దాన్ని అది ఒక్క కోటి రూపాయలు ఉందనుకో, పది కోట్ల అఫర్మేషన్ పెట్టుకోవయా.
పెట్టుకో. పది కోట్ల రూపాయలు పెట్టుకున్నప్పుడు ఈజీగా తీర్చేయచ్చు, వారిని కూడా ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. సులభంగా నేను ఇవ్వవలసిన డబ్బులు చాలా సంతోషంగా ఆనందంగా తిరిగి చెల్లించేసినందుకు విశ్వానికి వారందరికీ డబ్బుకి కృతజ్ఞతలు. నాకు రావాల్సిన డబ్బు చాలా సంతోషంగా ఆనందంగా సమయానికంటే ముందే అందించినందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇవి తెలియదు మనకి. ఎప్పుడు గొడవపడటం, వాడి మీద వీడి మీద దుమ్మెత్తి పోసటం, వాడికి పుల్లలు పెట్టడం, గొడవలు చేయటం, పంచాయతీలు చేయటం, అదే జీవితం. నేను నా చిన్నతనంలో చూశాను, ఎప్పుడు ఒకళ్ళు ఉంటారు, కొంతమంది రాజకీయ నాయకులు చెప్పుకోవచ్చు, ఎవరైనా చెప్పుకోవచ్చు, కానీ ఎప్పుడు వాళ్ళు వాళ్ళ కోసం జీవించట్లేదండి అసలు. ఎవ్వడు ఫోన్ చేస్తాడా, ఈరోజు ఏ పంచాయతీకి వెళ్దామా, ఎవడు పిలిస్తే ఇవాళ బిర్యానీనో అది దొరుకుతుందనే చూసేవాళ్ళు చాలామంది. నేను చాలామంది చూశాను. అదేదో ఎడ్ల పందాలు మన తిరునాళ్ళలో ఉంటారు అట్లా ఉంటారండి వైన్ షాప్ ముందు జనాలు. మరి వీళ్ళు వీళ్ళకి మందు తాగుతుందా, వీళ్ళు మందును తాగుతున్నారా, అసలు ఏంటి? జీవితంతో ఎదగటానికి ఫైట్ చేయరు వాళ్ళు. కానీ పొద్దున్న లేచి చూడు నువ్వు, వాడి దగ్గర ఉన్నా లేకపోయినా మరి దానికి ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. కానీ ఎవరికైనా ఇవ్వవలసి కానీ, ఇంట్లో ఏదైనా సరుకులు కానీ, భార్య పిల్లలకి ఏదైనా ఇప్పియాలంటే వాడి దగ్గర డబ్బులు రాదు. కానీ దీనికి మాత్రం వాడు రెడీ చేసుకుంటాడు. అంటే మైండ్ దాని మీద పెట్టేంత దృష్టి, దాని మీద అంటే దాని మీద తాగుడు మీద పెట్టే దృష్టి సంపాదన మీద పెడితే సంపాదన అద్భుతంగా వస్తుంది. మీరు అనుకుంటున్నారు తాగేవాడు చాలా చాలా పవర్ఫుల్, అది గొప్పవాడు. వాడు వాడు కొద్దిగేసి ఎలాంటి మేధావితో అయినా మాట్లాడగలడు, లారీ వస్తున్నా ఎదురు వెళ్ళగలడు, అంత ధైర్యం వస్తుంది వాడికి. మరి ఇదే ధైర్యం ఉండాలి విశ్వంతో మాట్లాడినప్పుడు, అద్దం ముందు కూడా ఇదే ధైర్యం ఉండాలి. అలాంటి కాన్ఫిడెన్స్ మనలో ఆ ఫైర్ ఉన్నప్పుడు దేన్నైనా ఇట్టే లాగేస్తాం. చెప్పు తండ్రి విశ్వమా, నీ బిడ్డనై నేను నేను నీ బిడ్డనై పుట్టినందుకు భూమి మీద మనిషి జన్మ, నీ దగ్గర నుంచి నాకు రావాల్సింది, నాకు కావాల్సింది నేను వదిలిపెట్టను, లాక్కుంటానంతే. ఎస్, ఎందుకంటే నా తండ్రి విశ్వం. మరి నా తండ్రి విశ్వం అన్నప్పుడు బిడ్డకు రావాల్సిన వాట ఇయ్యాలా వద్దా? అంటే నీ దగ్గర రావాల్సిన డబ్బు సంపదను నేను పొందటానికి సర్వం సిద్ధంగా ఉన్నాను, నాది నాకు అందించు అని చెప్పాలి విశ్వానికి. ఎస్, ఖచ్చితంగా ఇస్తుందండి. కానీ నువ్వు అడగటం తెలియకపోతే విశ్వం అంటుంది, మిత్రమా, బిడ్డ, నీకు విశ్వం నీకు ఏదో అందించాలని చూస్తుంది. విశ్వం నీకు ఏదో అందించాలని చూస్తుంది. నీలో ఉన్న నీలో ఉన్న అనంతకోటి శక్తి సామర్థ్యాలు కలిగిన అనంతమైన ఆత్మశక్తి నీకేదో చెప్పాలనుకుంటుంది. ఆత్మ నీకు, నీ మిత్రుడు నీకేదో చెప్పాలని చూస్తుంది. ప్రకృతి మాత ప్రకృతి మాత ఏదో సంపదను ఇవ్వాలని చూస్తుంది. కానీ నువ్వు కానీ నువ్వు దాన్ని కనలేక, దాన్ని వినలేక, దాన్ని చూడలేక చీకటి చీకటి పొరలు, చీకటికి మసక పొరలు నీ కళ్ళకి, నీ మెదడుకి కమ్ముకొని దాన్ని చూడలేకపోతున్నావు మిత్రమా. పరిగెత్తి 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 అలసిపోయి సొలిసిపోయి నిలిచిపోయి ఆ దారి ఈ దారి అంటూ గోదావరికి వెళ్ళి చూసి అక్కడే ఉండిపోయావు. ఒక్కసారి ఒక్కసారి నీతో నువ్వు మాట్లాడు, నాకు ఫోన్ చేయి, నీ జీవితం హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ మార్చి పడేస్తాను. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you.